అందరికీ నమస్కారం. Kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ వన్ థర్టీ వన్ విందాం. రిషి పక్కనున్న బుజ్జిని చూసి అందరూ షాక్ అయ్యారు. వినోద్ పరిస్థితి అయితే ఇక చెప్పాల్సిన అవసరం లేదు. శ్రావ్య బాబుని హర్ష చేతికిచ్చి బుజ్జి దగ్గరకు వెళ్ళి, ఓ my బుజ్జి బంగారం, ఎలా ఉన్నావే అంటూ ఆమెను చుట్టేసింది. బుజ్జి కూడా ఆనందంగా శ్రావ్యని చుట్టుకుని ఆనంద బాష్పాలు రాలుస్తూ ఎలా ఉన్నావు సు అంటూ ఆమెను పలకరించి, ఇంతకీ చిన్నపిల్లకు పుట్టిన బుజ్జిబాబు ఎక్కడున్నాడు, త్వరగా నాకు చూపించు అండంతో శ్రావ్య చిరుకోపంగా బుజ్జి అంటూ ఆమెను వదిలి ఆమె చేయి పట్టుకుని అందరి దగ్గరకు తీసుకెళ్ళి బాబును ఆమె చేతికిచ్చి బుజ్జి ఎవరో తెలియని వాళ్ళకి ఆమెను పరిచయం చేస్తుంది. హా, చెప్పడం మర్చిపోయా బుజ్జి, ఇప్పుడు మన ఫ్రెండ్స్ లిస్ట్లో నా బెస్ట్ ఎనిమీ కూడా చేరిపోయింది, ఇక నుండి తను నీకు కూడా ఫ్రెండే అంటూ బుజ్జి చరితల హ్యాండ్షేక్ కూడా చేయించింది. దానితో బుజ్జి చరితలు ఒకరినొకరు చూసుకుని చిన్నగా నవ్వుకోగా శ్రావ్య బుజ్జిని జితేంద్ర గారు వాళ్ళకు కూడా పరిచయం చేసింది. ఆమెను చూసిన సుమగారు, అమ్మాయి చూడచక్కగా ఉంది, మీ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అంటున్నావు కాబట్టి తన్ను కూడా నీ దగ్గరే తెచ్చేసుకోవచ్చుగా శ్రావ్య అన్నారు వినోద్ని దృష్టిలో పెట్టుకుని ఇండైరెక్ట్గా శ్రావ్యకు అర్థమయ్యేలా. అందుకు శ్రావ్య, నీ బ్యాడ్ లక్ చిన్నత్తయ్య, తనకు ఆల్రెడీ మ్యారేజ్ ఫిక్స్ అయిపోయింది, అది కూడా తన్ని ప్రాణంగా ప్రేమించే తన బావతో, అందుకే తన పెళ్లికి ఇన్వైట్ చేయడానికి ఇక్కడికి వచ్చింది అంది శ్రావ్య. దానితో సుమగా డిసప్పాయింట్ అయిపోయి, అవునా, నువ్వే ఇంటికి వెళ్తావో కానీ వాళ్ళు చాలా అదృష్టవంతులు తల్లి అన్నారు బుజ్జికి మెటుకులు విరుస్తూ. ఆ మాటకు బుజ్జి పై పైన నవ్వగా వినోద్ తన బాధను బయటపడనివ్వకుండా ఎంతో అపురూపమైన దాన్ని పోగొట్టుకున్నానన్నట్టుగా బుజ్జి వైపే ఎంతో ఆరాధనతో బాధతో చూస్తున్నాడు. శ్రావ్య అలా బుజ్జిని అందరికీ ఇంట్రడ్యూస్ చేశాక, అవును ఇంతకీ నీ వెడ్డింగ్ కార్డ్స్ ఏవి, నాతో పాటు ఇంకో స్పెషల్ వ్యక్తిని కూడా ఇన్వైట్ చేస్తానన్నావుగా అండంతో బుజ్జి వెంటనే హాసు ఇదిగో తెచ్చాను అంటూ తన హ్యాండ్ బ్యాగ్ నుంచి వెడ్డింగ్ కార్డ్స్ తీసి శ్రావ్యకిచ్చి, నీకు మళ్ళీ చెప్తున్నాను సు, నువ్వు కానీ రాకపోతే నేను అసలు పెళ్ళే చేసుకోను అంటూ ఇంకో కార్డు తీసుకుని వినోద్ ముందుకు వెళ్ళి నిలబడింది. వినోద్కి తను ప్రేమించిన అమ్మాయి పెళ్లి కార్డు తీసుకోవాలన్న ఆలోచన కూడా దహించేస్తుంటే ఆ కార్డు తీసుకోవడం ఇష్టం లేక ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తుంటే రిషి వినోద్ని పట్టుకుని అన్నయ్య ఆగు అంటూ అతను పట్టుకుని ఆపేయగా ఇంతలో హర్ష కల్పించుకుని, రే వినోద్, ఈ సిచ్యువేషన్ నీకు ఎంత అక్వర్డ్గా అనిపిస్తున్నా కూడా ఒకరు ఇన్విటేషన్ కార్డు ఇస్తూ ఉంటే తీసుకోకుండా అలా వెళ్ళిపోవడం బాగోదు, అందుకే నా మాట విని కార్డు తీసుకో అండంతో వినోద్ ఇంకేం చేయలేక వణుకుతున్న చేతులతోనే తన ముందు బుజ్జుంచిన కార్డు తీసుకుని అలానే తలదించుకుని మౌనంగా నిలబడిపోయాడు.
ఇంతలో శ్రావ్య కార్డు ఓపెన్ చేసి చూసి ఒక్కసారిగా, ఏ బుజ్జి నీవేమైనా మెంటలా ఏంటి? నువ్వు బావా బావా అంటుంటే అమెరికాలో ఉంటాడు కాబట్టి నీ బావ చాలా బాగుంటాడు తెల్లజాం పండ్లా అని అనుకున్నాను. కానీ వీడేంటే ఇలా పీనుగులా ఒంట్లో కేజీ కండ కూడా లేనట్టుగా ఇంత వల్గర్గా ఉన్నాడు, మళ్ళీ లైట్ వేసి చూస్తే గానీ కనబడిని ఆ పర్మనెంట్ కలర్ ఒకటి అంటూ, నో బుజ్జి, నువ్వు పెళ్లి చేసుకోవడానికి నేను అస్సలు ఒప్పుకోను. కాదు లేదు నేను నా బావనే చేసుకుంటానంటావా? అప్పుడు నేను నీ పెళ్ళికి చచ్చినా రాను అంది శ్రావ్య. శ్రావ్య ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్కి స్టేట్మెంట్స్కి బుజ్జి ఎలాంటి వాడిని చేసుకుంటుందో ఏంటో అన్న భయంతో వినోద్ వెంటనే తన చేతిలో ఉన్న కార్డు ఓపెన్ చేసి చూసి వెంటనే షాక్ అయిపోయి తను చూస్తుంది కళా నిజమా అనుకుంటూ మసగ్గా కనిపిస్తున్న ఆ కార్డుని సరిగ్గా చూడడానికి ట్రై చేస్తూ ఉంటే ఇంతలో శ్రావ్య, హలో వినోద్ సార్, కాస్త ఈ కన్నీళ్ళను తుడుచుకుని చూడండి, అప్పుడు ఇంకా బాగా కనిపిస్తుంది అనడంతో వెంటనే వినోద్ తన కళ్ళు తుడుచుకుని చూసి అక్కడున్న తన పేరు అండ్ తన ఫోటోను చూసుకుని ఒక్కసారిగా చెప్పలేని భావోద్వేగానికి లోనై తన పక్కనే ఉన్న రిషిని గట్టిగా హగ్ చేసుకున్నాడు. దానితో శ్రావ్య, వినోద్ నువ్వు నిజంగానే లవ్లో చాలా డమ్వి, లేకపోతే నీ ఎదురుగా ఉన్న నీ ప్రేయస్ని వదిలేసి నీ తమ్ముడిని హగ్ చేసుకుంటావేంటయ్యా బాబు అని తలకొట్టుకోవడంతో అక్కడున్న అందరూ ఒక్కసారిగా నవ్వారు. దానితో వినోద్ కాస్త ఇబ్బందిగానే రిషిని వదిలి, కానీ ఇదంతా ఎలా అంటూ, బుజ్జిగారు మీరు మనస్ఫూర్తిగానే నన్ను యాక్సెప్ట్ చేస్తున్నారా అని అడిగాడు బుజ్జిని చూస్తూ. దానితో బుజ్జి ఒక్కసారిగా అతన్ని హగ్ చేసుకుని, నువ్వంటే నాకు ప్రాణం క్యూటీపై, అలాంటి నిన్ను అంత ఈజీగా అలా ఎలా వదిలేసుకుంటాననుకున్నావు? నిజమే, ముందు నీ మీద చాలా కోపం వచ్చి ఆ బాధలో అలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. దానితో నీకోసం డిప్రెస్ అయిపోయాను నన్ను చూసి డాడీకి నీపై చెప్పలేనంత ద్వేషం ఏర్పడిపోగా నేను ఎంత వద్దంటున్నా వినకుండా నాకు బలవంతంగా వేరే పెళ్లి చేయడానికి ట్రై చేశారు డాడీ. దానితో నేను శ్రావ్యకి కాల్ చేసి విషయం చెప్పగా తను హర్ష సార్తో మా ఇంటికొచ్చి డాడీతో మీ గురించి మీరు ఎంత మంచివారో చెప్పి మన ఇద్దరి పెళ్లికి ఒప్పుకోమని అడిగింది. అందుకు డాడీ లవ్ విషయంలో డమ్గా ఉండే ఆ వినోద్ ప్రేమ మీద తనకు నమ్మకం లేదని అనడంతో అయితే నాకు ఒక కొన్ని నెలలు టైం ఇవ్వండి అంటూ, ఈలోపు నేను మా వినోద్ బుజ్జి విషయంలో ఏమైనా మారాడో లేదో, తన విషయంలో వినోద్ ఎంత సిన్సియర్గా ఉన్నాడో అనేది అబ్జర్వ్ చేసి, ఒకవేళ వినోద్ సార్ బుజ్జి ప్రేమకు అర్హుడు కాదని అనిపిస్తే అప్పుడు నేనే మీకు చెప్పి స్వయంగా నా చేతులతో నేనే మీరు చూసిన అబ్బాయితో నా బుజ్జి పెళ్లి చేస్తానని, నా బుజ్జి విషయంలో నేను ఎంత ప్రాక్టికల్గా పర్టికులర్గా ఉంటాననేది మీకు బాగా తెలుసు కాబట్టి వినోద్కి నేను హెల్ప్ చేస్తానేమోనన్న విషయంలో మీరు అస్సలు డౌట్ పడొద్దని, నన్ను నమ్మి వినోద్ సార్కి ఒక అవకాశం ఇవ్వండి అని అడగడంతో డాడీ ఒప్పుకుని తరువాత నన్ను శ్రావ్య చెప్పేంత వరకు నువ్వు ఇక్కడ వద్దని చెప్పి అలా యూఎస్లో ఉన్న మా రిలేటివ్స్ ఇంటికి నన్ను పంపించేశారు డాడీ అని చెప్పి తరువాత మావయ్య గారితో హర్ష సార్ మాట్లాడి మన పెళ్ళికి కూడా ఒప్పించారు అని చెప్పింది శ్రావ్య. ఆ తర్వాత అక్కడ అందరూ ఉన్నారన్న విషయం గుర్తొచ్చి వెంటనే వినోద్కి దూరం జరిగిపోయి బిడియంగా తలదించేసుకుంది బుజ్జి.
బుజ్జి మాటలు విన్న సుమగారు ఏమండి అంటూ జితేంద్ర గారి వైపు చూడగా జితేంద్ర గారు చిన్నగా నవ్వుతూ, నీ కొడుకుతో పాటు నిన్ను కూడా సర్ప్రైజ్ చేద్దామని చెప్పలేదు అన్నారాయన. దాంతో సుమగారు, మహాప్రసాదం, కనీసం నా కొడుకు పెళ్ళి ఎప్పుడో అదైనా చెప్తారా లేదా అని వెటకారంగా అడగడంతో, ఇంకో టూ మంత్స్లోనే చిన్నత్తయ్య అంది నవ్వుతూ శ్రావ్య. ఇంతలో వినోద్ శ్రావ్య ముందుకొచ్చి ఆమె చేతులను తన చేతుల్లోకి తీసుకుంటూ, బుజ్జి విషయంలో నువ్వు నాకు అన్యాయం చేస్తున్నావని ఒక్కోసారి నేను తిట్టుకునేవాణ్ణి, కానీ నువ్వు నా కోసం ఇంతలా ఆలోచిస్తున్నావని, నా కోసం నా ప్రేమను గెలిపించడం కోసం ఒక అమ్మలా ఒక చెల్లిలా నా మీద నా ప్రేమ మీద నమ్మకంతో ఇంత చేస్తున్నావని నేను అస్సలు అనుకోలేదు. మాకు తోడబుట్టిన చెల్లెలు ఎవ్వరూ లేరు, కానీ ఇకపై మా ఇద్దరికీ నువ్వే మా ముద్దుల చెల్లివి శ్రావ్య అంటూ ఆమె తలనిమిరాడు వినోద్. దానితో రిషి వెంటనే బ్రో అంటూ అరిచేసి, నువ్వు తన సిస్టర్లా ఫీల్ అయితే అవ్వు, అంతేకాని నన్ను మధ్యలో లాక్కు, ఎందుకంటే అది ఎప్పటికీ నాకు బెస్ట్ ఫ్రెండే అన్నాడు రిషి. అందుకు సుమగారు, వదిన్ని పట్టుకుని అది ఇది అంటావేంట్రా అంటూ అతని నెత్తిపై రెండు మొట్టికాయలు వేయగా రిషి, అబ్బా మమ్మీ మీ తొక్కలో వరుసలతో నన్ను చంపేయకండి, మిమ్మల్ని ఇలానే వదిలేస్తే రక్షాబంధన్ రోజు దాని చేత నాకు రాఖీ కట్టించేసేలా ఉన్నారు మీరు, అందుకే మీ అందరికీ తెలియని ఒక నిజం ఈరోజు చెప్పేస్తున్నాను వినండి అంటూ, మొన్న శ్రావ్య మా ఫ్రెండ్షిప్ కోసం చెప్పినప్పుడు హర్షబ్రో ఉన్నాడనో ఏంటో చెప్పలేదు, కానీ నేను కాలేజ్లో ఉండగా శ్రావ్యకు ప్రపోజ్ చేశాను అన్నాడు రిషి. దానితో అది విని అందరూ ఆశ్చర్యపోగా వెంటనే శ్రావ్య, రేయ్ అప్పుడు అందరూ ఉన్నారు నాకు చెప్పలేదు, కానీ ఆ తర్వాత చెప్పేశానులే, కావాలంటే ఆయన అడుగు, ఏమండి నేను మీకు ముందే చెప్పేశాను కదా విషయం అంటూ కోపంగా, రేయ్ నా కాపురంలో నిప్పులు పెట్టాలని చూస్తున్నావారా ఇడియట్ అంది రిషితో కోపంగా. అందుకు రిషి, బా అదేం లేదే తల్లి, ముందు నువ్వాగు అంటూ అందరి వైపు చూస్తూ, అవును నేను కాలేజీలో ఉండగా అప్పుడు నాది టీనేజ్ కాబట్టి శ్రావ్య అందానికి అట్రాక్ట్ అయి దాన్ని ప్రపోజ్ చేశాను. కానీ అదేమో నేను హర్ష అనే పేరు ఉన్నవాడినే లవ్ చేస్తాను, అతన్ని పెళ్లి కూడా చేసుకుంటానంది. అందుకు నేను పోనీ నా నేమ్ హర్షగా చేంజ్ చేసుకుంటే అప్పుడు నన్ను యాక్సెప్ట్ చేస్తావా అని అడిగితే అదేమో ఆ పేరు బై బర్తే ఉండాలి, కానీ ఇలా ఆర్టిఫిషియల్గా పేరు మార్చుకున్న వాళ్ళని లవ్ చేయను, పెళ్లి కూడా చేసుకోను అంది. అందుకే అప్పటి నుంచి మేము ఎప్పట్లానే ఫ్రెండ్స్లా ఉండిపోయాం. ఆ తర్వాత వినోద్ అన్నయ్య ఫైవ్ ఇయర్స్ నేను కంపల్సరీగా రష్యాలోనే ఉండిపోయేలా వీసా చేయించి నన్ను సడన్గా రష్యా గెంటేయడంతో వాళ్ళ కాంటాక్ట్స్ అన్నీ మిస్ అయిపోయాను. కట్ చేస్తే హర్ష అన్నయ్య వైఫ్గా తన పెళ్లి పిక్స్లో దర్శనమిచ్చింది మహాతల్లి. అప్పుడు అనుకున్నాను ఇది ఎలా అయినా అనుకున్న సాధించింది అని. ఆ తర్వాత వినోద్ అన్నయ్య ద్వారా మీ పెళ్లి ట్రాజిడీ అవన్నీ తెలిసాయి నాకు. అప్పుడు వెంటనే నాకు శ్రావ్యతో మాట్లాడాలనిపించింది. కానీ అదేమో నేను వినోద్ అన్నయ్య వాళ్ళ తమ్ముడినని తెలిసినా కూడా నా గురించి అడగలేదని తెలిసి అది మాట్లాడేంత వరకు నేను కూడా దాంతో మాట్లాడకూడదని ఫిక్స్ అయిపోయాను.
ఆ తర్వాత మేము మీట్ అయ్యాక శ్రావ్యను వినోద్ అన్నయ్యని అడిగి నన్ను ఎందుకు కాంటాక్ట్ అవ్వలేదని అడిగితే, నువ్వే నన్ను మర్చిపోయావేమో, అందుకే నేను మీ హర్షన్నయ్య వైఫ్ అని తెలిసినా కూడా నాతో కాంటాక్ట్ అవ్వలేదేమో అని అనుకున్నానని నాకు రివర్స్ బాంబు పేల్చింది రాక్షసి అని చెప్పడం ముగించి, తనెంతైనా నా ఫస్ట్ లవ్ కాబట్టి మమ్మల్ని కనీసం ఫ్రెండ్స్లా అయినా ఉండనివ్వండి, దయచేసి ఈ రిలేషన్స్ కలిపి నన్ను దాన్ని అన్నా చెల్లెలు చేయకండి అన్నాడు డ్రమాటిక్గా నవ్వుతూ. దానితో వినోద్, రే ఏంట్రా మళ్ళీ ఫస్ట్ లవ్ అంటున్నావు, ఇంకో రావణం కావడానికి కానీ చూస్తున్నావా ఏంటి? చూస్తుంటే నీ వాలకం ఏదో తేడాగానే అనిపిస్తోంది నాకు అండంతో వెంటనే రిషి, ఏమో అయిపోతానేమో ఎవరికి తెలుసు అంటూ, ఏంటి శ్రావ్య అయిపోమంటావా అని అడిగాడు కళ్ళెగరేస్తూ. అందుకు శ్రావ్య, రే ఇప్పటికే చాలా ఎక్కువ చేసావు కానీ ఇకాపై లేదని ఎక్స్ట్రాలు చేసావే అనుకో, ఆయన ఉఫ్ఫను ఊదు ఊత్తే వెళ్ళి మళ్ళీ రష్యాలో పడతావు, అప్పుడు నువ్వు తేరుకుని ఇండియాకి రిటర్న్ రావడానికి పుష్కరకాలం పడుతుంది చూసుకో అంటుండగా మళ్ళీ రిషినే, లేదు శ్రావ్య నేను చెప్పడం ఇంకా పూర్తి కాలేదు, చివరిగా నేను చెప్పేది ఇంకో విషయం ఉంది, అది విని మీరు నన్ను అసహించుకోవచ్చు, కానీ ఇది మీకు చెప్తేనే నా మనసులో నేను పడుతున్న సంఘర్షణ తగ్గి నాకు హ్యాపీగా ఉంటుంది. అదేంటంటే, శ్రావ్య ఎంతైనా నా ఫస్ట్ లవ్ కాబట్టి వీరి గత జన్మ గురించి తెలిసాక నేను శ్రావ్యతో ఎలా అయినా మాట్లాడి తనని హర్షని దూరం చేయాలని రావణ్లా తనకి ఫోన్ చేసి ఏడిపించాను. తను చాలా బాధ పెట్టాను. కానీ అప్పుడు తన మాటల్లో హర్ష అన్నపై ఉన్న ప్రేమ తెలిసి తప్పు చేస్తున్నానేమో అనిపించినా కూడా నా మనసు శ్రావ్యనే కోరుకోవడంతో పిచ్చిగా తనని ఏడిపించాను. కానీ నేను ఈ గుడికి వచ్చాక తన అలా అమ్మోర్లా చూసి భయం వేసినా కూడా హర్షాన్నయ్యని బ్రతికించుకోవడానికి ఆమె పడిన తపన, రావణ్ ఎంతలా తన జీవితాన్ని నాశనం చేయాలనుకున్నా కూడా తను చనిపోయిన తరువాత శ్రావ్యపడిన బాధ చూసిన నాకు నేను చేసిన తప్పేంటో అర్థమైంది. అలాగే ఆ రోజు నన్ను కాపాడడం కోసం హర్ష అన్నయ్య తను చనిపోవడానికి కూడా సిద్ధమవడంతో నా తప్పు నాకు బాగా అర్థమైంది. ఆ రోజు గనక హర్ష అన్నయ్య శ్రావ్యగతికి అడ్డు రాకపోయి ఉంటే ఈరోజు చాణక్యతో పాటు నేను కూడా చనిపోయి ఉండేవాణ్ణి. నిజంగా నాకు మరో జన్మిచ్చింది హర్షన్నయ్యే. ఈ విషయం అప్పుడే మీకు చెప్దామని అనుకున్నాను, కానీ సమయం కాదేమో, లేదా చెప్తే మీరు ఎలా తీసుకుంటారని భయపడి చెప్పలేకపోయాను. నిజంగా నేను ఆ దేవునిపై ప్రమాణం చేసి చెప్తున్నాను, ఇప్పుడు శ్రావ్యపై నాకు ఎటువంటి దురుద్దేశం లేదు. అందుకే శ్రావ్యతో ఇంతకు ముందులా ఫ్రెండ్లా ఉండి తన ఆట పట్టిస్తూ తను హ్యాపీగా ఉంచాలనే డైలీ తన దగ్గరకు వచ్చేవాణ్ణి. అన్నయ్య, I'm very sorry, నేను మీ ప్రేమని చాలా తక్కువగా చూశాను. కానీ మీరు ఎప్పటికీ నాకు అన్నా వదినలుగా కాకుండా ఆ దేవుడిచ్చిన పేరెంట్స్లో నన్ను చూసుకుంటారని నాకు బాగా అర్థమైంది.
అందుకే నేను చేసిందంతా చెప్పి మిమ్మల్ని క్షమాపణ అడిగితే మీరు నన్ను క్షమిస్తారనే నమ్మకంతో అందరి ముందు ఈ విషయం చెప్పేశాను. అన్నయ్య, శ్రావ్య ప్లీజ్ నన్ను క్షమించండి అని రిషి అనడంతో అక్కడున్న అందరూ రిషి మాటలకు షాక్ అయి హర్ష శ్రావ్య ఏం మాట్లాడతారా అని చూస్తున్నారు. హర్ష సీరియస్గా రిషి దగ్గరికి వెళ్తుంటే రిషి భయం భయంగా నిల్చునున్నాడు. రిషి దగ్గరికి వెళ్ళిన హర్ష రిషిని గట్టిగా హక్ చేసుకుని, Rishi you are my best bro, నువ్వు చిన్న పిల్లాడివురా అంటూ బుగ్గలు పట్టుకుని లాగుతూ అంటుంటే రిషి కళ్ళల్లోంచి అనుకోకుండా కన్నీళ్ళొచ్చాయి. పక్కనే ఉన్న శ్రావ్య రిషి దగ్గరకు వచ్చి కన్నీళ్లు తుడుస్తూ, రేయ్ నువ్వు కూడా ఏడుస్తావా? నా ఫ్రెండ్స్లో ఏడ్చే అబ్బాయి నువ్వే అని అందరికీ చెప్పేస్తానంటే ఏడిపిస్తూ ఉంటే రిషి కన్నులు తుడుచుకుని నిన్ను అంటూ శ్రావ్యని పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటే శ్రావ్య బాబుని తీసుకుని రిషి చేతిలో పెట్టింది. ఆ బాబుని రిషి సంతోషంగా చూస్తూ ఉంటే ఆ బాబు రిషి షర్ట్ తడిపేశాడు. అది చూసిన అందరూ ఒక్కసారిగా నవ్వడంతో చిన్నపిల్లాళ్ళ ఫేస్ పెట్టాడు రిషి. ఒరే బుజ్జికన్నా, రేపటి నుంచి రిషి బాబాయిని డైలీ తడిపేయాలి అంది రిషిని వెక్కిరిస్తూ శ్రావ్య. నాకేం ప్రాబ్లం లేదురా బుజ్జికన్నా అంటూ నవ్వుతూ ఆ పిల్లాన్ని ముద్దు పెట్టుకున్నాడు రిషి. ఇంతలో స్వామీజీ ముహూర్తానికి టైం అవుతోంది అనడంతో ముందు మీ చేతులతోనే నాకు అన్నయ్యకి అన్నం తినిపించండి స్వామీజీ అంది శ్రావ్య. దానితో స్వామీజీ గారు సరే అని ముందు ఆయన అన్నం తినిపించి ఆ తర్వాత ఒకరి తర్వాత ఒకరు అందరూ కొంచెం కొంచెం పెట్టారు. పాపం బాబు వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం పెట్టించుకోవడం, వెంటనే దాన్ని బయట కూసేసి వేరే వాళ్ళు పెట్టడం కోసం తన బుజ్జి నోటిని ఖాళీ చేయడం చేస్తున్నాడు. ఆ తరువాత బాబు ముందు కొన్ని వస్తువులు ఉంచారు. అందరూ పెట్టినట్టుగానే ప్రొఫెషన్కి సంబంధించినవి బుక్, పెన్, డబ్బు, బంగారం అలా అన్నీ పెట్టారు. బాబు అతి కష్టంగా పాక్కుంటూ ముందుకు వెళ్తుంటే అందరూ అది ముట్టుకో ఇది ముట్టుకో అంటూ ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తున్నారు. అయితే మన స్పెషల్ బాబు అందరూ చెప్పింది కాకుండా నా రూటే వేరన్నట్టు వెళ్ళి పోలీసు లాఠీ పట్టుకున్నాడు. దానితో శ్రావ్య, మన ఇంట్లో పోలీసుడు ఒకడు తక్కువైపోయాడని దాన్ని ఫిల్ఫిల్ చేస్తున్నావా కన్నయ్య అంటూ బాబుని ఎత్తుకుని ముద్దు చేస్తూ, నేను నిన్ను సినిమా హీరోని చేద్దామని చూస్తుంటే నువ్వేంట్రా కన్నయ్య అది ముట్టుకున్నావు అంది బొంగమూతి పెడుతూ శ్రావ్య. దానితో బాబు శ్రావ్య బుగ్గపై ముద్దు పెట్టగా బాబు బుద్ధులు ఎక్కడికి పోతాయి అన్నట్టుగా హర్ష వైపు చూస్తూ చిన్నగా నవ్వింది శ్రావ్య. ఆ తర్వాత అన్నప్రాస నుండి నామకరణంలోకి దిగారు. స్వామీజీ గారు చెప్పడంతో హర్ష శ్రావ్యల బాబును తమ ఒళ్ళో పెట్టుకుని తాము కలిసి డిసైడ్ చేసుకున్న నేమ్ని హర్ష బాబు చేయి పట్టుకుని ఉంగరంతో బియ్యంలో రాయగా, తర్వాత హర్ష శ్రావ్యలు ఒకరి తర్వాత ఒకరు బాబు చెవిలో మూడుసార్లు చాణక్య అని చెప్పారు. అది విన్నందరూ షాక్ అయి, హర్ష ఒకసారి ఆలోచించు అని విజయ్ గారు అనడంతో హర్ష ఇద్దరం ఆలోచించి ఆ పేరు పెట్టాలనుకున్నాను డాడీ. చాణక్య ఈ భూమిపై దేవుడి భక్తితో మంచిగా పెరిగితే ఎలా ఉంటాడో అలా పెంచుతాం వీణ్ణి అన్నాడు హర్ష.
దానితో అది విన్న అందరూ చాలా బాగుందని మెచ్చుకున్నారు. ఆ తర్వాత గుళ్ళో వాళ్ళు ఏర్పాటు చేయించిన విందు భోజనాల దగ్గరే వాళ్ళందరూ కూడా కలిసి కూర్చుని తినేసి తరువాత అందరూ ఆ ఊర్లోనే ఉన్న రాజ్మహల్కి వెళ్ళిపోయారు. ఆ రోజంతా అందరూ ఫుల్గా టైం స్పెండ్ చేసి నైట్ భోజనాలు అయిపోగానే ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. నైట్ బాబు ఏడుపు వినిపించడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి నిద్రలేచిన శ్రావ్య తన పక్కనే ఉన్న బాబుని తీసుకుని కొన్ని పాలు పట్టించి బాబును ఊరుకోబెట్టి తరువాత పక్కకు చూడగా అక్కడెక్కడా హర్ష కనపడకపోవడంతో ఈయనెక్కడికి వెళ్ళిపోయారు అనుకుని వాష్రూమ్ వైపు చూడగా వాష్రూమ్ డోర్ తెరిచి ఉండడంతో బాబును భుజాన వేసుకుని ఏమండి ఏమండి అంటూ పిలుస్తూ బయటకు వెళ్ళి మొత్తం చిమ్మ చీకటిగా ఉండడంతో తన ఇంకో చేతిలో ఉన్న మొబైల్లో ఫ్లాష్ ఆన్ చేసుకుని ఏమండి అని పిలుస్తూ కిందకు వెళ్ళి అక్కడ లైట్ వేయగా అక్కడున్న లైట్స్ అన్నీ ఒక్కసారిగా వెలిగి అందరూ ఒక్కసారిగా హ్యాపీ బర్త్డే శ్రావ్య అని అరిచారు. దానితో ఆ సర్ప్రైజ్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయని శ్రావ్య అందరి వైపు అలా షాక్గా చూస్తూ నిలబడిపోగా వాళ్ళ అరుపులకు బాబు ఏడుస్తున్నా కూడా అలానే ఉండిపోయింది ఆ షాక్లో. దానితో రాధగారు చిన్నగా నవ్వుతూ శ్రావ్య చేతిలో నుంచి బాబుని తీసుకుని ఊరుకోబెడుతుంటే హర్ష వచ్చి శ్రావ్యను కదిపి హ్యాపీ బర్త్డే బంగారం అంటూ ఆమె నుదుటిని ముద్దు పెట్టడంతో ఆ షాక్ నుంచి తేరుకుని వెంటనే తను చుట్టుకుంది ఆనందంగా. ఆ తర్వాత శ్రావ్య కేక్ కట్ చేసి అందరి విశేషం అందుకున్నాక సాత్విక్, మా ప్రియమైన స్వీట్ ఎనిమీ అయిన అక్కకి అలానే నా సూపర్ స్టార్ బావకి నా నుంచి ఒక చిన్న సర్ప్రైజ్ అంటూ అందరినీ హాల్లో ఉన్న సోఫాల్లో కూర్చోమని చెప్పి హర్ష శ్రావ్యలను సోఫాకి మధ్యలో టీవీకి ఎదురుగా కూర్చోబెట్టి టీవీ ఆన్ చేసి వీడియో ప్లే చేశాడు. దానితో శ్రావ్యకు అది ఏ వీడియోనో అర్థమైపోయి, రే ఇడియట్, నేను చంపేస్తానురా, ఆ టీవీ ఆఫ్ చేయి అంటూ అక్కడి నుంచి లేవబోతుంటే హర్ష ఆమెను గట్టిగా పట్టుకుని ఆమెను తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఆమెను లేవనివ్వకుండా లాక్ చేశాడు. బంగారం సైలెంట్గా ఉండు అంటూ. తన భర్త బంధకం నుంచి తప్పించుకోలేమని తనకు తెలుసు కాబట్టి ఇక తప్పక అలానే ఉండిపోయి సిగ్గుతో ముఖానికి చేతులు అడ్డు పెట్టేసుకుంది శ్రావ్య. అసలు ఆ వీడియోలో ఏముందో మీరు కూడా తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే కాస్త వెయిట్ చేయండి, నెక్స్ట్ అప్డేట్లో అందరం కలిసి తెలుసుకుందాం. ఓకేనా? ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.